అన్ని రంగాల్లోకి అతి ఈజీగా అడుగుపెట్టేసిన రోబోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ జతైన తర్వాత రాక్షసుల్లా పనిచేస్తున్నాయి. అదే సమయంలో అచ్చం మనుషుల్లాగే ఆలోచిస్తున్నాయి. అటు తెలివి ఇటు కండపుష్టితో కదలాడుతున్న ఈ రోబోలు కేవలం పారిశ్రామిక అవసరాలకే కాకుండా ఇప్పుడు వ్యవసాయ రంగంలోకి అడుగుపెట్టేశాయి. ఎంచక్కా పంటలు పండించడంలో మనుషుల కంటే ప్రావీణ్యంగా పనిచేస్తున్నాయి. ఈ పరిణామాలు కార్మిక సంఘాలను ఆందోళనలోకి నెట్టేస్తున్నాయి.
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG Institute for IAS.
పల్లెల్లో రైతు పంటలు పండిస్తేనే పట్నంలో ఉన్న జనం ఆకలి తీరుతుంది. అక్కడ పంట ఉత్పత్తి తగ్గిందంటే ఇక్కడ కడుపు మాడిపోతుంది. ఇది కాదనలేని నిజం. పల్లె ప్రాంతాల్లో కోట్లాది మందికి వ్యవసాయమే ఉపాధిగా బతుకుబాటు నడుస్తోంది. అయితే నాట్ల సీజన్లోనో లేదంటే కోతల సీజన్లోనో కూలీలకు మాత్రం పెద్ద డిమాండ్ ఏర్పడుతోంది. వాళ్లను బతిమాలో బామాలో పొలాల్లోకి దించాల్సి వస్తోంది. సాగు చేసుకున్న ధాన్యం ఇంటికి చేర్చుకోవాల్సి వస్తోంది. వాళ్ళు కాదు అంటే పని వాయిదా వేసుకోవాల్సిందే తప్ప మరో ప్రత్యామ్నాయం రైతులకు ఉండనే ఉండదు అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి పరిస్థితుల వల్లే వ్యవసాయంలో యాంత్రీకరణ అనే కాన్సెప్ట్ వెలుగు చూసింది. అగ్రికల్చర్లో మెషిన్ల వినియోగం పెంచే దిశగా ప్రభుత్వాలు కూడా రైతులకు సబ్సిడీలు ఇచ్చి యంత్రాల కొనుగోలుకు ప్రోత్సహిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఓ 25 ఏళ్ల క్రితం వరికోత మిషన్ రైతులకు అందుబాటులోకి వచ్చింది. అది పూర్తిగా సక్సెస్ అయింది, విజయవంతంగా నడుస్తోంది. అదే క్రమంలో వరి నాట్ల మిషన్ కూడా తయారైంది. కానీ కొన్ని నివారించలేని సమస్యల వల్ల దాని వినియోగం ప్రపంచ వ్యవసాయ రంగంలో కుంటి నడకనే నడుస్తోంది. 15 ఏళ్ల నుంచి పరిశోధనలు జరుగుతున్న వరి నాట్ల మిషన్ మాత్రం సక్సెస్ కాలేకపోయింది. ఈ నేపథ్యంలో మనిషి చేసే అన్ని పనులు చేయగల రోబోలను సైంటిస్టులు ఆవిష్కరించారు. పరిశ్రమల్లో వాటిని ఎంతో నైపుణ్యంగా వినియోగిస్తున్నారు. తాజాగా వ్యవసాయ రంగంలో కూడా రోబోట్లను వినియోగించే దిశగా సైంటిస్టులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. మనిషిలాగే కదిలే సత్తా ఉన్న రోబోట్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ జోడించడం ద్వారా వరి నాట్లు, వరి కోతలు, వరి నూర్పిడితో పాటు ఇతర పనులను చేయించుకునేందుకు వాటిని సిద్ధం చేస్తున్నారు. మంచి ఫలితాలు సాధిస్తున్నట్లు కూడా సోషల్ మీడియాలో వీడియోల ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఇటీవల వరి నాట్లు వేసే రోబోట్లు, వరి కోతలు కోసే రోబోట్లు అంటూ వీడియోలు వైరల్ అయ్యాయి. రోజంతా పని చేయించుకోవటం, అటు తర్వాత పొలంలోనే ఒక గదిలో వాటికి రాత్రంతా ఛార్జింగ్ పెట్టడం, కోడి కుయ్యకముందే వాటిని పొలాల్లో దింపి రాత్రి 9 దాకా పని చేయించుకోవటం సాధ్యమంటూ స్టేట్మెంట్లు కూడా వెలుగు చూశాయి.
దీంతో వ్యవసాయం మీదే ఆధారపడి బతుకుబండి నడుపుకునే పల్లె బిడ్డలతో పాటు వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా కాస్తంత ఆందోళనకు గురయ్యారు. అయితే వ్యవసాయం చేసే రోబోట్లు వచ్చేశాయి అంటూ వచ్చిన వీడియోలు నకిలీవి అని నిపుణులు కొట్టిపారేస్తున్నారు. వాటిని గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ లేదంటే డీప్ ఫేక్ టెక్నాలజీతో తయారు చేసినట్లుగా చెప్తున్నారు. వ్యవసాయ కార్మికులు భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే అన్ని రంగాలను తొక్కుకుంటూ వెళ్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ ప్రపంచ మనుగడకు అత్యంత కీలకమైన వ్యవస్థగా ఉన్న వ్యవసాయాన్ని మాత్రం అంత తేలిగ్గా వదులుతుందా అన్న ప్రశ్నకు సమాధానం రావాల్సిందే.